నమస్కారం అండి. బోధకాలకి పెన్షన్ ఎలా అప్లై చేసుకోవాలి, ఒక్క కాలుకి బోధకాలు అయితే ప్రాసెస్ ఏంటి, రెండు కాళ్ళకి బోధకాలు అయితే ప్రాసెస్ ఏంటి అన్నది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా బోధకాలు రెండు కాళ్ళకి బోధకాలు అయి ఉంటే పెన్షన్ ఎలా వస్తుంది అన్న విషయాన్ని ముందుగా మనం తెలుసుకుందాం. తర్వాత ఒక్క కాలు బోధకాలు అయ్యి ఉండి పెన్షన్ రావట్లేదు అన్న వారు కూడా పెన్షన్ ఎలా తెచ్చుకోవచ్చు అన్న విషయాన్ని నేను మీకు చెప్తాను. అయితే రెండు కాళ్ళకి బోధకాలు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే, మనకి ప్రతి జిల్లాలో డిస్ట్రిక్ట్ ఫైలేరియా ఆఫీసర్ లేదా డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్ అని మనకి ఆఫీసర్ ఉంటారు. మనకి ఆ ఆఫీస్లో మనం కలిసినట్టయితే మీ బోధకాల్ని ఎగ్జామిన్ చేసి, అంటే పరీక్షించి మీకు ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ తీసుకొని మీరు మీ జిల్లాలో ఉన్నటువంటి మెడికల్ బోర్డ్, అంటే ప్రతి G G H, area hospital, district hospital మనకి మెడికల్ బోర్డ్ అని ఉంటుంది. మనకి ఆ మెడికల్ బోర్డుకి వెళ్ళినట్లయితే మీరు వాళ్ళు కూడా మీకు ముందుగా ఇచ్చినటువంటి డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్ లేదా డిస్ట్రిక్ట్ ఫైలేరియా ఆఫీసర్ వారు ముందుగా ఇచ్చినటువంటి సర్టిఫికేట్ చూసి ఈ మెడికల్ బోర్డు వారు మిమ్మల్ని ఎగ్జామినేషన్ చేసి మెడికల్ బోర్డు సర్టిఫికేట్ ఇస్తారు. ఈ మెడికల్ బోర్డు సర్టిఫికేట్ మీరు తీసుకొని మలేరియా ఆఫీసర్ వారు ఇచ్చిన సర్టిఫికేట్ కూడా మీరు తీసుకొని మీ జిల్లాలో ఉన్నటువంటి district medical and health officer D M H O ఆఫీస్కి మీరు వెళ్ళినట్టయితే అక్కడ మీకు పెన్షన్స్ అప్లై చేసే డెస్క్ ఒకటి ఉంటుంది. ఆ డెస్క్లో మీరు కలిసి మీ వివరాలని వాళ్ళకి ఇచ్చినట్టయితే వాళ్ళు NTR Bharosa Pension స్కీమ్ అనే పోర్టల్లో రిజిస్టర్ చేసి మీకు పెన్షన్ వచ్చేలాగా చేస్తారు. దీనికి పదివేల పెన్షన్ వస్తుంది. అయితే